సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. మారీచుని మరణం. రాముని దృష్టిని ఆకర్షించుకోగానే ఆ మాయాలేడి పొదరిండ్లను, పుట్టలను, కొండరాళ్లను లంఘిస్తూ అక్కడి నుంచి పారిపోవడం ప్రారంభించింది. రాముడు ఆ లేడిని తరుముతూ తరుముతూ ఆశ్రమం విడిచిపెట్టి గోదావరి నదీ తీరాన చాలా దూరం వెళ్ళాడు. ఒక్కొక్కసారి పట్టుకోవడానికి వీలైనంత దగ్గర అవుతూ అంతలోనే పట్టు తప్పించుకొని రివ్వున దూరానికి పరిగెత్తుతూ వెనుతిరిగి చూస్తూ ఆకర్షిస్తూ మాయాలేడి రాముణ్ణి విసిగించసాగింది. రాముడు కుటీరం విడిచి తాను చాలా దూరం వచ్చినట్టు గ్రహించాడు. ఇక ఆ లేడీ ప్రాణాలతో తనకు చిక్కదని నిర్ధారణ కూడా చేసుకున్నాడు. ప్రాణాలతో తీసుకెళ్ళగలిగి ఉంటే సీత ఎంతో సంతోషించేది. ప్రాణాలు తీసైనా తీసుకువెళ్తే కొంతైనా సంతోషిస్తుంది అని భావించి రాముడు భుజదండం నుండి కోదండం తీశాడు. అమ్ముల పొది నుంచి ఓ బాణం తీసి ఆ మాయాలేడికి గురిపెట్టి విడిచాడు. ఆ బాణం సరాసరి వెళ్ళి రివ్వున ఆ మాయాలేడి డొక్కలో గ్రుచ్చుకోగా, అంతవరకు మాయాలేడిగా నటించి రాముణ్ణి వంచించిన మారీచుడు అంత్యకాలంలోనే రావణునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ తన ప్రాణాలను శ్రీరాముని యొక్క బాణం హరించడానికి మూలకారకుడైన ఆ దుర్మార్గుడు పుత్ర బాంధవ్య సైనిక సమేతంగా నశించిపోవడానికి తనకు లభించిన అవకాశాన్ని ఉపయోగించుకొని హా లక్ష్మణ, హా సీత, హా లక్ష్మణ, హా సీత అని రాముని కంఠస్వరంతో ఆ అరణ్యమంతా ప్రతిధ్వనించేటట్లుగా బిగ్గరగా ఆర్తనాదం చేస్తూ నిజరూపం ధరించాడు. ఆ సంబోధనకు, ఆ కంఠస్వరానికి విస్తుపోతూ రాముడు పరుగు పరుగున అక్కడికి వచ్చేసరికి అప్పుడే కొన ఊపిరిని కూడా పోగొట్టుకుంటున్న మారీచుడు పర్వతం వంటి తన శరీరం రామబాణంతో చిన్నాభిన్నమై రక్తం ఒడుస్తుంటే మరణ వేదనతో అటు ఇటు పొరలుతూ రాముణ్ణి చూడగానే రెండు చేతులు నుదుటి మీదికి చేర్చుకొని నమస్కరిస్తూ ప్రాణాలు విడిచిపెట్టాడు. లక్ష్మణుడు చెప్పిన మాటలు అప్పుడు అర్థమయ్యాయి రామునికి. వెంటనే ఆ రాక్షస మాయ వల్ల ఏదైనా దుష్పరిణామం ఏర్పడుతుందేమోనని మనసులో మదన పడుతూ అక్కడి నుంచి వెనుదిరిగి పర్ణశాల వైపుగా నడక సాగించాడు రాముడు.